రూమ్ యాక్చువల్గా ఇంత మెస్సీ ఉంది.
Hi guys, ఎలా ఉన్నారు అందరూ? This is Likhita and welcome back to our channel Likhita Teja Tales. మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాము. అండ్ ఎలా ఉన్నారో Comment చేయండి. Subscribe చేసుకునే వాళ్ళు ఉంటే Subscribe ఖచ్చితంగా చేసుకోండి. చాలామంది చేసుకున్నారు అనుకుంటున్నారు గైస్, కానీ చేసుకోలేదు. That's so sad. So anyways, మేము మీ మీ అందరూ నన్ను ఫాలో అవుతున్నట్లయితే మీకు తెలుసు. సో నేను కెనడా వచ్చి ఆల్మోస్ట్ ఇప్పటికీ ఈ ఎడిట్ చేస్తున్నా కాబట్టి ఈ వీడియో ఇప్పటికి నేను టూ మంత్స్ అయింది. సో కానీ నేను ఇది ఎప్పుడో షూట్ చేసిన వీడియో, నేను వచ్చిన కానీ అలా అనమాట, ఒక ఆల్మోస్ట్ ఒక టూ వీక్స్ గ్యాప్లో షూట్ చేసిన వీడియో. సో ఇన్ అందుకని మీకు మొత్తం అసలు నా ఇల్లు ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది, మేము ఎలా సర్దాము, దాంట్లో ఉన్న బొక్కలేంటి, దాంట్లో ఉన్న ఏంటి అన్నీ మీకు చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఇదివరకు మేమున్న హౌస్ టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ అనమాట, విత్ ఫుల్ సెక్యూరిటీ, చాలా బాగుండేది. కానీ జనాల ఎక్స్పోజర్ ఉండేది కాదు, ఏం కనిపించేది కాదు, చాలా మైల్డ్గా డిప్రెస్డ్గా ఉండేది లిటరల్గా చెప్పాలంటే. బట్ ఇది మేము టౌన్ హౌస్కి మారాము, అంటే ఫోర్ బెడ్రూమ్ అనమాట. సో పైన టూ బెడ్రూమ్స్ ఉంటాయి, కింద టూ బెడ్రూమ్స్ ఉంటాయి. సో మేమేమనుకున్నామంటే మమ్మీ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు కూడా నా డెలివరీ టైం కదా, సో వస్తే వాళ్ళకంటూ ప్రైవసీ ఉండాలి కాబట్టి మేము ఇలా మూవ్ అయ్యాము. అండ్ మీకు తెలుసు, ఇదివరకు వీడియోస్ మీకు చూస్తే కూడా తెలుస్తుంది, నేను ఒక ఫిఫ్టీ కేజెస్ పార్సిల్ వేసుకున్నాను నాకు వచ్చిన లగేజ్ కాకుండా, నాతో పాటు కాకుండా వచ్చేటప్పుడు. సో అవన్నీ నేను మెటర్నిటీ డ్రెస్సెస్ లేదా ఫుల్ మొత్తం ప్రెగ్నెన్సీ రిలేటెడ్ స్టఫ్ తెచ్చుకున్నాను అన్నమాట. అవన్నీ ఎక్కడ సెగ్రిగేట్ చేయాలో అర్థం కాలేదు. మామూలుగా అయితే క్లాజెట్స్ ఫోర్ రూమ్స్లో ఫోర్ ఉన్నాయి, బట్ ఎలా పెట్టాలి అనేది అర్థం కాలేదన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఇల్లు పెద్దది, బట్ చాలా you know messed అప్గా ఉందన్నమాట.
ఇవన్నీ లెహెంగాస్. లెహెంగాస్ అంటే ఎక్కువ కాదు, ఒక రెండు మూడు ఉన్నట్లున్నాయి. ఇవన్నీ ఫోల్డ్ చేసి పెట్టే అంత ప్లేస్ లేదు. So I thought of hanger కి తగిలిచ్చి కార్నర్ లో పెడదాము అని, ఎందుకంటే that occupies small space. Four bedrooms ఉన్నాయి, ఫోర్ బెడ్రూమ్స్ లో క్లాజెట్స్ ఇచ్చాడు. బట్ ఆ ఫోర్ బెడ్రూమ్స్ లో ఒక బెడ్రూమ్ తేజు ఆఫీస్ రూమ్ అన్నమాట. మిగతా మూడిట్లో ఒకటి గెస్ట్ బెడ్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్, ఇంకొకటి నా స్టూడియో రూమ్. అంటే ఇది నా స్టూడియో రూమ్. స్టూడియో రూమ్ అంటే నేను అలా పాష్ గా పెట్టుకున్నాను, కానీ ఇక్కడ ఒక కౌచ్ అరేంజ్ చేసి కొంచెం మ్, నా వరకు ఎడిటింగ్స్ లేకపోతే షూట్స్ చేయాలన్నా నేను ఒక బ్యాక్ డ్రాప్ సెట్ చేసుకుని, సో అలా డిసైడ్ అయ్యాను. సో ఇక్కడ వరకు చాలా లిమిటెడ్ వర్షన్ ఆఫ్ ఇవి వస్తాయి అనమాట. I wanted to keep home as minimalistic as possible. వంటగదిలో కూడా అసలు ప్లేస్ సరిపోద్దా ఈ కబ్బోర్డ్స్ కి అని అనుకున్నా కిచెన్ లో. బట్ స్టిల్ అసలు నాకు అక్కర్లేని నిర్మోమాటంగా రూత్లెస్ హార్ట్ తో మొత్తం గరాజ్ లో పంపించేసా. ఇంటికి ఎవరు వస్తారు, ఎప్పుడో ఒకసారి కదా, ఎప్పుడో మంత్లీ వన్స్ ఒకళ్ళు వచ్చేదానికి ఓకే, లేదా వీకెండ్స్ వచ్చినా ఫైన్ అనుకోవచ్చు. బట్ అంతకు మించి ఎవరు రారు. ఒకవేళ వచ్చినా పేపర్ ప్లేట్స్ నా దగ్గర పెట్టుకున్నా. So it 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 was easy obviously, but అక్కర్లేని అన్ని మొత్తం గరా I mean కింద బేస్మెంట్ కి తోసేసాను అనమాట. నాకు ఇల్లు పెద్దదన్న కాన్సెప్ట్ సామాన్తో నిండిపోతే నాకు అసలు నచ్చట్లేదు. లైక్ విరక్తి వస్తుంది లిటరల్. అంటే ఒకప్పుడు ఆ ఇంట్లో ఉన్నప్పుడు అన్ని సరిపోయినాయి, అంటే ఆ ఇల్లు ఇందులో వన్ ఫోర్తే లిటరల్ గా. సో అన్ని సరిపోయినాయి సరిపోయినాయి కదా అని I was like ఇక్కడ కూడా సరిపోతాయి అనుకున్నా. బట్ నాకు ఒక ఐడియా వచ్చింది, మేబీ బేబీ వచ్చిన తర్వాత ఒక త్రీ మంత్స్ లో తనకంటూ క్రిబ్ వేయాలన్నా, లేకపోతే మ్యాట్ వేసి కింద వజ్జో పెట్టాలన్నా, తనకి ఆడించాలన్నా, you know అక్కడ కొనాల్సినవి చాలా ఉంటాయి ఆ టైంలో. స్వింగ్ చైర్ అని, ఫీడింగ్ చైర్ అని, ఫీడింగ్ పిల్లోస్ అని, you know pacifiers అని, వంటగది చాలా ప్లేస్ ఆక్యుపై చేస్తుంది. So I wanted to make sure as minimalistic and as aesthetic as possible, అలా కామ్ పీస్ తో అలా. సో కింద హాల్ అయితే సెట్ చేసా, బట్ ఇది స్టూడియో రూమ్, పక్కంది గెస్ట్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ రెండు ఫిక్స్ చేయాలి. That's a lot of work guys, heavy work. So ఇప్పుడు టైం యాక్చువల్గా సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇందాకే లేచామన్నమాట, సిక్స్ ఫిఫ్టీ సిక్స్కి లేచాను. తేజ్ టూకి పడుకున్నారంట. సో సిక్స్ ఫార్టీ ఫైవ్ అయింది ఇప్పుడు. ఫ్రెష్ అయ్యాం. తేజ్ షవర్ హెడ్ మార్చాలంటే వాష్రూమ్ లో మార్చారు, పైన వాష్రూమ్ లో. అండ్ ఇప్పుడు నాకు బ్రేక్ఫాస్ట్ తీసుకురావడానికి వెళ్ళారనమాట మాకు. That's what's happening. నేను ఇంకా సర్దుతున్నా. మార్నింగ్స్ రోజంతా ఖాళీ ఉంటది, బట్ నాకు కింద పని సరిపోతుంది. సో ఇక్కడికి వచ్చి వీడియో ఎడిట్స్ చేసుకున్నాను నేను అంతా టూ త్రీ అవర్స్, అది సరిపోయింది. So let's go.
Room యాక్చువల్గా ఇంత మెస్సీ ఉంది. ఇది ఏమంటారు మాస్టర్ బెడ్రూమ్ అనమాట. చాలా అంటే ఉన్న వాటిలో ఇది బిగ్ బెడ్రూమ్. క్లోజెట్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడు. సో I think అక్కడ తేజు బట్టలన్నీ ఉన్నాయి కదా, మొత్తం తీసేయాలి. సో ఇది అవుటర్ వ్యూ అనమాట. నేను మీకు క్లియర్గా చూపిస్తా తర్వాత. అది గైస్, ఇల్లు మూవ్ అవ్వడం అంటే దానంత you know breath taking ఉంటుంది, కానీ చాలా టార్చర్ కనపడుతుంది. So that's not a correct way. అది మా చిన్న little you know essentials, bathroom essentials అదనమాట.
ఎప్పుడు ఆన్ చేసావే?
ఏది
భలే కనిపిస్తుంది అంతరా. అసలు ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు టెన్ వరకు లెవెన్ వరకు పడుకున్నావు కదా, నేను పొద్దున్న ఎయిట్ థర్టీకి ఎయిట్ లేచి నైన్కి
నైన్
అలా అట్లా మొత్తం కూర్చుని మధ్యాహ్నం దాకా.
బా చూడు,
ఏంటిది స్మెల్? అబ్బా ఏ భలే ఉంది. Spices smell.
India నుంచి తెచ్చుకున్న స్పైసెస్ గైస్. మా మమ్మీకి ప్రేమ ఎక్కువైపోయి నేను అడగగానే అన్నీ తెచ్చి వేయించి ఇచ్చారనమాట. సో కొంచెం మిక్సీ పట్టించారు, మిగతావన్నీ మా డాడీని జస్ట్ ఒక కేజీ తెమ్మంటే మా డాడీ ఒక్కొక్కటి ఒక్కొక్క అర కేజీ తీసుకొచ్చారంట. కుంకు అవే ఈ పువ్వులు, చెక్క, లవంగా ఇలాంటివి. సో అన్నీ కలిపి
Nice. Okay, bye.
Bye.
Have a fun day.
నిజంగానే fun.
నేను ముక్కు దగ్గర.
Bye, I love you.
సో మొత్తం ఫస్ట్ నేను చేసిన పని ఏంటి అంటే మొత్తం సూట్ కేసులు అన్నీ లోడౌట్ చేశాను అన్నమాట. అంటే మొత్తం ఉన్నాయన్నీ తీసి బయట పెట్టేశాను. ఫస్ట్ అది పెద్ద హెక్టిక్, ఎందుకంటే ఆ సూట్ కేసులు పెద్ద పెద్దవి ఎయిర్ టైట్ చేస్తాం కదా లోపల, సో ఆ డ్రెస్సెస్ ఎక్కువ నలిగిపోయి ఉంటాయి. నేను వచ్చిన వెంటనే ఫస్ట్ ఎయిర్ టైట్ తీసేసి అలాగే ఉంచేసాను ఓపెన్ చేసి బెడ్రూమ్స్లో. సో అన్నీ కొంచెం క్రష్ అయిపోయినాయి, బట్ ప్రాబ్లం లేదు. క్రష్ అయినవి కూడా నేను వాడే ముందు డెఫినెట్గా స్టీమ్ చేసుకొని వాడుకుంటాము. కొన్ని కొన్ని ఐరన్ చేసి పెడతా, తేజు షర్ట్స్ కొన్ని కొన్ని స్టీమ్ చేసి పెడతా. నేను అసలు వేసుకోను అక్కర్లేని ఎప్పుడన్నా రేర్ అంటే మాత్రం అప్పటికప్పుడు తీసేసుకున్నప్పుడే వేసుకునే ముందు స్టీమ్ చేసుకుంటాను అనమాట. సో ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ తేజుకి కొన్ని కొన్ని కైండ్ ఆఫ్ డ్రెస్సెస్ ఇష్టము, అవి నాకు తీసుకొస్తూ ఉంటారు, కానీ అవి నా ప్రిఫరెన్స్ అస్సలు కాదు. అండ్ నేను అసలు వాడను అన్నట్లు. సో ఆబ్వియస్లీ గైస్ కొన్ని కొన్ని హస్బెండ్ డిమాండ్ చేస్తారు, బట్ that's fine, నేను అంత వేసుకోను అన్నమాట. ఇంక ఇప్పుడు టమ్మీతో అస్సలే వేసుకోలేము. అండ్ ఇక్కడ వింటర్కి వచ్చినప్పటి నుంచి బాడీ అంతా డ్రై అవ్వడము అలా ఉండేసరికి అస్సలు అవ్వట్లా. అండ్ that ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అన్ని పనులు మనం చేసుకోవాలి అంటే అసలు మనకి బేసిక్గానే సహజంగానే ఎవరికి అలవాటు ఉండదు. కొన్ని కొన్ని ఇళ్లలో ఉన్నప్పుడు హెల్ప్ చేస్తాం, కానీ మరీ దారుణంగా మనమే ఇల్లు సర్దుకుంటున్నాం అంటే one of the proud moment అది నాకు. అండ్ వితౌట్ తేజుస్ హెల్ప్ అసలు అది ఛాన్సే లేదు, అవ్వను కూడా అవ్వదు. నేను ఇంట్లోకి అడుగు పెట్టక ముందే తేజు అక్కడి నుంచి సామాన్లన్నీ తెచ్చి ఇక్కడ పెట్టి ఆయన రూమ్లో ఉన్న dust dis I mean computer tables కానీ డెస్క్స్ కానీ అన్నీ డిస్మాండిల్ చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి సర్ది పెట్టుకొని బిగించి, బాయ్ బాయ్ బాబోయ్ ఎంత ఇబ్బంది అంటే నాయనోయ్. ఇంక ఇది ఆ నెక్స్ట్ డే అన్నమాట. ఆ రోజు అంతా సర్ది పాపం మీరు లాస్ట్లో చూస్తే తేజు వర్క్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా నాకు సెవెన్ థర్టీకి వచ్చి హెల్ప్ చేశారు. ఇంకా నెక్స్ట్ డే మేము చెప్పాను కదా మార్నింగ్ మార్నింగే లేస్తున్నామని. సో మార్నింగ్ లేచి ప్లేస్ నాకు ఎనర్జీ ఉండట్లేదు, నాకు సరిపోవట్లేదు, అండ్ ప్లేస్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది ఇంట్లో, సర్దకపోతే నాకు ఆ మంచి ఆరా అనిపించట్లేదు అనుకున్న టైం ఉంది కాబట్టి మేము అలా ఫీల్ అయ్యాం కాబట్టి ఇంకా మార్నింగ్ మేము సిక్స్కి లేచి ఫైవ్ థర్టీకి లేచి సిక్స్ నుంచి సర్దుకుంటాం అనమాట. ఎయిట్ థర్టీ నైన్ థర్టీ దాకా తేజు ఆఫీస్కి వెళ్ళే ఆఫీస్ రూమ్లోకి వెళ్ళేది వరకు. సో బ్రేక్ఫాస్ట్ కూడా ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి నేను చేసి ఇచ్చేసేదాన్ని తేజుకి. ఇప్పుడంటే వింటర్స్ కదా, ఇంకా నైట్ లేట్ అవుతుంది, మార్నింగ్ ఎయిట్ అయితే కానీ మళ్ళీ లెగట్లేదు అనమాట. చాలా కాజీ అనిపిస్తుంది. చాలా ఇది నాకు చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది గైస్. ఎండ వస్తే మన నిద్ర వేరేలా ఉంటుంది ఎంత స్కెడ్యూల్ అయినా, బట్ వింటర్స్లో అసలు మనకి ఛాన్స్ కూడా లేదు. ఇంకా ఆర్ అప్పుడు నా స్టూడియో రూమ్ అంతా ఫిక్స్ అయింది, అంటే బట్టల వరకు అలా అయింది. బట్ బెడ్రూమ్లో కొంచెం సర్దాల్సినవి అవి ఉన్నాయి, ఫర్నిచర్ కూడా తెప్పించామన్నమాట. సో అది కూడా మీరు ఇప్పుడు చూస్తారు.
సో యాక్చువల్గా మొత్తం ఇంట్లో ఆర్గనైజింగ్ థింగ్స్ సెట్ చేసుకోవడమేమో కానీ ఇల్లు గోడల నిండా రంధ్రాలు పెట్టాము, టీవీ మౌంట్స్ తెచ్చి అటాచ్ చేసాము. దానికి మళ్ళీ వుడ్ లోపల ఎక్కడెక్కడ ఉందో ఆ వుడ్ టెస్టర్ కూడా తెప్పించి అమెజాన్లో దానికోసం one and half day wait చేసి మళ్ళీ అది తెప్పించి గోడలో ఎక్కడెక్కడ ఉంది వుడ్, ఎంతలా బార్స్ ఉన్నాయి, ఎంత లెంత్లో ఉన్నాయి అని తెప్పించి అక్కడ మనమే హోల్స్ చేసి గట్టిగా అసలు ఆ హోలింగ్ ప్రాసెస్కే ఆల్మోస్ట్ గంట గంటన్నర పట్టింది గైస్. ఈ టీవీ ఒక్క టీవీ బిగించడానికి మాకు three and half to four hours పట్టింది లిటరల్గా. ఆఫ్టర్ డిన్నర్ నేను ఇంకా తేజుకు తెచ్చి కూడా తినిపించేశాను ఇడ్లీ అక్కడే. సో నేను లేకుండా అలాంటిది కింద హాల్లో ఇంకా మేము పెద్ద టీవీ కొన్నాం అనమాట, సెవెంటీ ఫైవ్ ఇంచెస్ది. అది కూడా బిగించేశారు. ఆయన ఒక్కళ్ళే ఎలా లేపారు ఎలా పెట్టారు నాకు అసలు అర్థమే కాలేదు. నాకు జస్ట్ అలా నిద్ర వస్తుందని వెళ్ళి పడుకున్నాను, ఆయన బిగించేశారు. నేను షాక్ అనమాట నెక్స్ట్ డేకి. సో తేజ్ ఏమన్నా పని అనుకుంటే అలాగే చేస్తాడు. ఇంట్లో విషయాలు కదా, సో మేమిద్దరం అస్సలు కాంప్రమైజ్ అవ్వము. నేను ఏమన్నా పని ఉంది అంటే అబ్బాయి సమస్య లేదు, ఏమైనా ఎంత దారుణమైనా టైంకి ఫుడ్ వెళ్ళాలి, అలానే పనులు కూడా ఫిక్స్డ్ అయిపోవాలన్నమాట. ఒక ఎంత స్కెడ్యూల్ పెట్టుకుంటే నా మా బ్రెయిన్స్ అంత ఇదిగా పనిచేస్తూ ఉంటాయి. All we need is to settle clearly guys, అంతే. సో చాలా కష్టపడ్డాం తేజు నేను ఆల్మోస్ట్ టూ త్రీ వీక్స్ కంటిన్యూస్గా. మీరు చూసేది కూడా డేస్ మారుతూనే ఉన్నాయి, మా డ్రెస్సులు మారుతూనే ఉన్నాయి, అండ్ అంతా ఇదే వీడియోలో చూస్తారు గైస్ మీరు ఖచ్చితంగా.
ఎలా ఉండాల్సిన రూమ్ ఇంకా ఎలా ఉంది. అండ్ యా, ఈరోజు ఇప్పుడు టైం ఆఫ్టర్నూన్ అయింది. నేను ఇందాక ఫ్రెష్ అయ్యాను కొంచెం. ఈరోజు body exfoliation, body scrub, you know మొత్తం చేసుకున్నాను అనమాట. సో నాకు మార్నింగ్ కుకింగ్ అయ్యి ఫ్రెష్ అయ్యేటానికి ఈ టైం అయింది. చాలా వరకు ఇల్లంతా మెస్సీ మెస్సీ ఉంది, కింద అయితే మొత్తం ఫైన్. This fellow help చేయరు గైస్, రూమ్ ఇంత నాస్టీగా ఉంటుంది. అండ్ మన సర్ప్రైజింగ్కి ఇంట్లో కొత్త సామాన్లు వస్తున్నాయి, but still he doesn't help. ఆ జుట్టు చూడు,
మష్రూమ్లా ఉంది కదా. ఓ we
so ఇది యాక్చువల్గా నా స్టూడియో రూమ్ అని అనుకున్నా, because ఇది మాస్టర్ బెడ్రూమ్ గైస్. నిన్ననే కష్టపడి టీవీ బిగించామన్నమాట. మీరు ఆ గ్లిమ్సెస్ చూసే ఉంటారు towards the main road. So ఇది నా స్టూడియో రూమ్ అనమాట. అండ్ అల్ల కల్లోలం అస్తవ్యస్తంగా ఉంది. నేను వచ్చి ఇప్పటికీ ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్గా టెన్ డేస్ అవుతుంది. సో కింద కూడా కొన్ని బిగుస్తున్నారు కాబట్టి ఇంకా మీకు చూపించడం అవ్వదు, త్వరలోనే హౌస్ టూర్ వస్తుంది. And my pregnancy update, I'm super good. నేను చాలా సెవెంత్ మంత్కి దగ్గరలో ఉన్నాను అనమాట. I'm doing good. కొంచెం ఆయాసంగా ఉంది, నేను ఎక్సర్సైజెస్ చేస్తున్నా, I'm doing good. Tej కూడా చాలా బాగున్నారు అండ్ ఆయన కింద వర్క్లో ఉన్నారు. సో సర్ప్రైజింగ్లీ మేము కొన్ని ఫర్నిచర్ ఆర్డర్ చేసాం మొన్న, which is a very big surprise మాకు కూడా. ఎందుకంటే క్లియరెన్స్లో ఆఫర్స్లో ఈ మంత్ నుంచి తెలుసు కదా, సో దొరికినాయి అనమాట. And I'm excited. So I just wanted to make over my complete messy room to studio room. Yes, మీరు విన్నది కరెక్టే. సో ఇది స్టూడియో రూమ్ అని ఎందుకు అన్నానంటే యాక్చువల్గా బేబీ రూమ్ ఒకటి పెట్టుకోవాలి, బట్ నా వరకు బేబీకి రూమ్ అవసరం లేదు. Because నేను కింద గెస్ట్ రూమ్లో ఎవరన్నా వస్తే అమ్మ వాళ్ళు ఫైన్, కానీ అన్లెస్ అండ్ అంటిల్ ఆ గెస్ట్ రూమ్ యూస్ చెయ్యం ఎవరం కాబట్టి I wanted to make sure అక్కడ నాకు కొంచెం మినీ సెటప్ చేసుకుంటాను. Because eighth ninth మంత్లో నేను పైకి ఎక్కలేను కాబట్టి. అండ్ నేను మీకు వాష్రూమ్ కూడా చూపిస్తా. ఇది నా beautiful washroom. Don't mind those towels guys. So ఇది it's very hard to maintain. మా ఇంట్లో మనీ ప్లాంట్ మాత్రం వాష్రూమ్లోనే పెరుగుతుంది. చాలామంది వాష్రూమ్స్లో పెట్టకూడదు మనీ ప్లాంట్, ఎవరైనా వాష్రూమ్లో పెడతారంటే పెట్టచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇక్కడ వింటర్స్కి ఇక్కడ ఇదికి చాలామంది ఇళ్ళలో బాగానే పెరుగుతున్నాయి, బట్ మా ఇంట్లో ఎందుకో పెరగట్లా. బట్ నాకు తెలియట్లేదు వాటిని ఎలా పెంచాలని. సో అది ఇక్కడ పెరుగుతున్నప్పుడు బతకడం ఇంపార్టెంట్, అది ఎక్కడుండి బతకడం అనేది ఇంపార్టెంట్ కాదు. సో అక్కడ పెట్టానమాట. ఈ డైలాగ్ మనుషులకి వర్తించదు గైస్, ప్లాంట్స్ బతకడం ఇంపార్టెంట్. క్యూట్ గైస్. నేను చెప్పాను కదా, నేను నిన్న కొంచెం సర్ది అండ్ కింద కూడా చాలా పనులు ఉంటే వెళ్ళాను అనమాట. వెళ్ళి అవి కూడా క్లీన్ చేసుకున్నాం తేజు నేను. Because కింద హాల్లో ఇంకో టీవీ ఇన్స్టాల్ చేయాల్సి ఉండింది, సో అది కూడా చేసుకున్నాం. అండ్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ త్రీ థర్టీ అయింది. ఇప్పటిదాకా కింద పనులు లంచ్ అవన్నీ అయిపోయినాయి, పైకి వచ్చా. And again the same old story. ఇంత గందరగోళంగా ఉంది guys, like seriously. So we just have to clean up this shit. మొత్తం ఈ డ్రెస్సింగ్ టేబుల్ అంతా నిన్న you know wet వైప్తో మీరు చూసి ఉంటారు ఆ క్లిమ్స్, వెట్ వైప్తో క్లీన్ చేసా. అండ్ ఈరోజు ఫుల్ టార్చర్ అనమాట, ఎందుకంటే పీక్ మూమెంట్. రేపు మా ఫర్నిచర్ వస్తుంది. ఇంకా తేజు నేను డిసైడ్ అయ్యాము ఇందాకే లంచ్ చేసేటప్పుడు, ఎట్టి పరిస్థితులు ఇవాళ ఒంటి గంట అయినా రెండైనా మొత్తం మెస్ క్లీన్ చేసి పడుకోవాలని. సో let's start guys, నాకు టైం కూడా లేదు. అండ్ గెస్ what, Tej నాకు గిఫ్ట్ చేసిన గిఫ్ట్ నా బర్త్డేకి వచ్చేసింది. It's iPhone seventeen Pro Max. చాలా బాగుంది యాక్చువల్గా. This model is so realistic. ఎన్నో నెగిటివ్ కామెంట్స్ ఎన్నో ఇది చూశాను కానీ, but for me it's good. Like it's a nice model. It's the camera is awesome and it is zooming up to ten X. Who doesn't like who doesn't like this color? This is pretty. No this. <laughs> So but కొత్తగా ఓకే, కొత్త ఫోను కెమెరా కోసం, అమ్మో కొత్త ఫోను ఓకే కెమెరా ఉంది ఓకే అన్నట్లుంది కానీ, but usually this my old fifteen plus and of course రెండు ఒకటే, బట్ ఇది కొంచెం టూ ఇంచెస్ ఎక్కువ అనమాట. ఇది six point five, this is six point nine అనుకుంటా, I'm not sure. So నేను మొన్న సెఫోరా వెళ్ళినప్పుడు ఈ బ్రషెస్ తీసుకున్నా, ఒరిజినల్ సెఫోరా బ్రషెస్ అనమాట. సో నాకు అప్పటికప్పుడు కావాల్సి ఉండి తీసుకున్నా. ఎప్పటి నుంచో నేను ఫౌండేషన్ కానీ వీటికి కానీ ఒక ఎక్స్ట్రా టూ త్రీ బ్రషెస్ తీసుకుందాం అని అనుకుంటున్నా, బట్ వర్త్ it guys, చాలా చాలా బాగున్నాయి.
Always on display.
అవును, ఈ ఆల్వేస్ ఆన్ డిస్ప్లే అన్ని అన్ని చాలా ఐఫోన్లో పడుతుంది, దీంట్లో కాదు. మళ్ళా తీస్తున్నావు ఎందుకనే అన్ని?
కింద ఎవరు తెస్తారమ్మా తల్లే. ఓకే పట్టుకోలేదు పట్టుకోలేదు.
Are you sure you're coming? My goodness. Are you baby?
ఇప్పుడు ఏం చేస్తున్నారు లోపల?
ఇంకేం మాట్లాడు నీతో.
So మేము furniture almost five to six days back order ఇచ్చామన్నమాట. So అవి ఆల్మోస్ట్ అంటే రావాల్సిన టైం కన్నా ఒక టూ త్రీ డేస్ లేట్గానే వచ్చినాయి. అండ్ ఒక బ్యాడ్ థింగ్ ఏంటంటే మాకు క్లారిటీ బాగా ఉంది కదా ఒక విషయంలో. ఏంటి అంటే నా స్టూడియో రూమ్లో నేను ఆర్డర్ చేసిన కౌచ్ ఆరెంజ్, నాకు చాలా వైబ్రెంట్ కలర్ అనిపించి నేను చేసా, కానీ నాకు వచ్చిన కలర్ బ్రౌన్. సరే మళ్ళీ అడుగుదామా అంటే తేజ్ అన్నారు ఇదే బాగుందిలే సటిల్గా, ఆరెంజ్ అయితే మళ్ళీ దాని మెయింటెనెన్స్ ఎక్కువ, చాలా బ్రైట్గా కనిపిస్తుంది రూమ్, నువ్వు ఏదో ఒక పిల్లోస్ పెట్టుకొని మేనేజ్ చేయి, దీని మీద క్యూట్గా స్టఫ్ ఉంటుంది కదా అని అన్నారు. సో మేము అడ్జస్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చి వాళ్ళే తెచ్చి ఫర్నిచర్ అంతా వాళ్ళే కొంచెం బిగించి సెట్ చేసి వెళ్ళారు. మిగతాయి అన్నీ మేము చేసుకున్నాము. ఇక్కడ మేము ఏమేమి ఆర్డర్ చేసామంటే ఒక స్వివెల్ చైర్, అంటే రిక్లైనర్ అనమాట. అది మాన్యువల్ రిక్లైనరే, బటన్ పవర్ది కాదు. సో ఎక్కువ వాడకపోతే దానికి మళ్ళీ కనెక్షన్స్ ఎందుకని just swivel chair easy to move కదా ఇల్లంతా పైకి కిందకని చెప్పి అది ఆర్డర్ చేసుకున్నాము. అండ్ ఇంకొకటి నా స్టూడియో రూమ్లో sofa set and recliner bed order చేసుకున్నాము. ఎందుకు అంటే బేబీ ఫీడింగ్కి రేపొద్దున కొంచెం లేచి అలా రిక్లైన్ అయితే బెడ్ ఫీడింగ్కి బాగుంటుంది కదా నడుము నొప్పి లేకుండా అని. అంటే మీకు రిక్లైనర్ బెడ్ అంటే తెలియని వాళ్ళకి చెప్తా, నాకు నేను కూడా తెలుసు కానీ నేను ఎప్పుడు చూడలేదు దాన్ని. సో ఇప్పుడు స్పెషల్గా అదే తీసుకున్నాము, అవసరపడుతుంది. అది ఎలా ఉంటుందంటే హాస్పిటల్స్లో బెడ్ కొంచెం you know ఒక రకమైన స్లాంటింగ్ పొజిషన్ హెడ్ వరకు లెగుస్తాయి చూసారా, సో అదనమాట అలాంటి బెడ్ అదొకటి తీసుకున్నాము. అండ్ కింద రిక్లైనర్ సోఫా సెట్ తీసుకున్నాము, అంటే టూ సీటింగ్, అదొకటి రిక్లైనర్. అండ్ ఇంకొక సోఫా సెట్ మాది ఆల్రెడీ బ్లూ ఉంది కదా, అది ఎల్ షేప్. అది దాని మీద ఒకసారి నేను పూజ చేస్తుంటే ఆ అగరబత్తి రవ్వ వచ్చి సోఫా మీద పడింది గైజ్. నేను ఫైవ్ మినిట్స్కి పూజ అంతా అయిపోయి హారతి పోయిన తర్వాత పాతింట్లో ఉన్నప్పుడు చూస్తే ఏంటి పొగ వస్తుందని చూస్తే అది కాలిపోయి లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అయ్యా అని చెప్పి మళ్ళీ మాకు మొన్న వారంటీ తీసుకున్నాం అప్పుడే కట్టి. సో తీసుకున్నప్పుడు అడిగితే ఆ రీప్లేస్ చేస్తాము, ఇది సింగిల్ పీస్ అని అన్నారు. బట్ ఇప్పటిదాకా వాళ్ళు రిప్లై ఇవ్వలేదు, మళ్ళీ ఒకసారి మెయిల్ పెట్టి కాల్ చేయాలి. సో అదనమాట జరిగింది. అండ్ ఆల్సో బెడ్ మీద మ్యాట్రెస్ తీసుకున్నాము. నేను లాస్ట్ టైం తేజ్ నా కోసం తీసుకున్న మ్యాట్రెస్ నాకు ఎందుకో వర్క్ అవ్వలేదు. ఎందుకంటే నాకు ఫ అప్పట్లో స్పాండిలైటిస్ ఉండేది, కొంచెం నాకు లోవర్ బాడీ సన్నం అనమాట, అంటే కాళ్ళు అలా సన్నగా ఉంటాయి. సో నాకు నా బాడీ వెయిట్ అంతా నా నడుము మీద పడుతుంది. సో కొంచెం వీక్ నడుము అలా అనిపిస్తుంది నాకు. సో ఫిజియోథెరపీ తీసుకోవడము అవన్నీ చేసేదాన్ని ఇండియాలో కూడా, to make my back stronger. మీ ఎవరికన్నా తెలుసా బ్యాక్ స్ట్రాంగ్గా అవ్వాలంటే ఏం యూస్ చేస్తారు? మీరేమన్నా నాకు సలహాలు ఇస్తే నేను ప్రెగ్నెన్సీ తర్వాత యూస్ చేయడానికి ట్రై చేస్తాను, because అప్పుడు చాలా ఉపయోగపడుతుంది. అండ్ అలాంటివి తీసుకున్నాం అనమాట. సో ఈ బెడ్ మెమరీ ఫోమ్ కాదు, ఇది కొంచెం నాకు బెడ్ చాలా గట్టిగా ఉండాలి, నాకు మెత్తగా ఉంటే అస్సలు నేను పడుకోలేను, నా వల్ల కాదు. ఆ మెమరీ ఫోమ్ కూడా లోపలికి వెళ్ళిపోతాం, నాకు అస్సలు నచ్చదు. So irrespective of the cost నాకు అసలు మెత్తగా ఉన్నవి నచ్చనే నచ్చవు బెడ్స్. మా ఇంట్లో కూడా అంతే. సో ఇంత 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 కూడా ఏమీ కదల్లా. ఎలా ఉందో చూపిస్తా. నిన్న కొత్త కౌచ్ వచ్చింది, దాని మీద నిండా బట్టలు. ఇది హ్యాంగర్ స్టాండ్. ఓకే, అసలు చిందర వందర ఏం కదల్లా. లైక్ ఎన్నెన్ని పనులు ఉంటున్నాయంటే లిటరల్గా లైక్ ఓకే, సుత్తి చెప్పకుండా let's get started.
Chinnu నన్ను
నీకు దేనికంత సిగ్గు?
పెట్టు వెళ్ళి ఏమన్నా.
బాయ్ మరి. యా, మొత్తానికి త్వరలోనే హోమ్ టూర్ చేస్తాను గైజ్. ఇంకా మీకు చూపిస్తూ ఉంటే అవుతూ ఉంటుంది, బట్ ఇక్కడ వరకే రికార్డ్ చేసా. చాలా సర్దార్ తేజు చాలా హెల్ప్ చేశారు. And this is not a easy task అస్సలు గైజ్, ఇక్కడికి వచ్చి ఒక్కలే చేయడం. So yeah, that is it for this video. If you really like ఆ video, please do share, comment and subscribe to our channel Likhita Teja Tales. And గంట కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేశాను అనుకుంటున్నారు కానీ చేయలేదు. And we see you guys in the next video. Until then, stay positive, stay healthy. Hope you guys help others and we miss you until then. Bye.